అమర్ ప్లాన్ ప్రకారం రణవీర్ అమర్ని కిడ్నాప్ చేసి కట్లతో కుర్చీలో కూర్చోపెట్టి కట్టేసి ఉంటారు. చెంబా, రౌడీలు, రణవీర్ అందరూ అక్కడే ఉంటారు. అయితే ఆరు అమర్ని వెతుక్కుంటూ ఆ ప్లేస్కి వచ్చేసి ఉంటుంది. అమర్ అక్కడ స్పృహ లేకుండా పడి ఉండటంతో ఆరు చూసి విలువిల్లాడిపోతూ ఉంటుంది. అప్పుడే రణవీర్ కత్తి తీసుకొని అమర్ని తల నరకటానికి రెడీగా కత్తిని పైకి ఎత్తుతూ ఉంటాడు. అయితే అమర్ చాలా ప్లాన్డ్గా రణ్వీర్ దగ్గర నుండి మనోహరి గురించి తెలుసుకోవాలని వస్తే ఇక్కడేమో తిప్పికొట్టి అమర్ స్పృహ కోల్పోయి ఉంటాడు. అప్పుడు తలని కత్తితో నరకపోతూ ఉంటే సరిగ్గా ఆరు అమర్లోకి ప్రవేశించేస్తుంది. అయితే చెంపాకి ఆరు అమర్ శరీరంలోకి ప్రవేశించిన వెంటనే అర్థమైపోతుంది. ఇక ఒక్కసారిగా స్పృహలోని అమర్ చాలా ఉగ్ర రూపంతో చూస్తూ ఉంటాడు. నరకటానికి కత్తి పైకి ఎత్తిన రణ్వీర్ ఒక్కసారిగా అమర్ చూపును చూసి వణికిపోతూ ఉంటాడు. రే వెంటనే వీడి కాళ్ళు చేతులు నరికేయండ్రా, ఏంట్రా ఇంకా అలా చూస్తున్నారు అని రణ్వీర్ తను కత్తితో చంపకుండా వణికిపోతూ చెప్తూ ఉంటాడు. మనోహరి అప్పుడు అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అయితే అమర్లోకి ప్రవేశించిన ఆరు తన శక్తులతో ఒక్కసారిగా కుర్చీని చీల్చుకొని రే రన్రా అంటూ వాళ్ళనందరినీ కూడా చితక్కొడుతూ ఉంటుంది. అలా ఆరు రౌడీలందరినీ చితక్కొడుతూ ఉంటే మనోహరి కిటికీ దగ్గరికి వచ్చి చూస్తూ వణికిపోతూ ఉంటుంది. అంటే అమర్లోకి ఈ అరుంధతి ప్రవేశించిందా అని అనుకుంటూ ఉంటుంది. అలా ఆరు అందరినీ చితక్కొట్టిన తర్వాత కిటికీ దగ్గర గమనిస్తున్న మనోహరి వైపు ఉగ్ర రూపంతో చూస్తూ ఉండటంతో అమ్మో ఇది ఇప్పుడు నన్ను ఏం చేస్తుందో ఏంటో, ఈ ప్లాన్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇప్పుడు నేనే ఇదంతా చేశానని చెప్పి ఇది నన్ను ఏమైనా చేస్తుందా అని మనోహరి వణికిపోతూ ఉంటుంది.